హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఇడ్లీ వేసి ఈ పల్లి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. యూట్యూబ్ చూస్తుంటే, నేను నిన్న యూట్యూబ్ చూస్తుంటే హైదరాబాద్లోనంట ఫేమస్ అటండి ఈ చట్నీ. అయ్యా పలానా హోటల్లో అందులో పచ్చిమిరపకాయలు లేకుండా చట్నీ చేసేస్తున్నారండి. లింగయ్య హోటల్లో చట్నీ అంటున్నారు. ఓన్లీ పల్లీలు వేపేసి వెల్లుల్లిపాయలుని కారం వేస్తున్నారండి. సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. ఇవాళ పోన్లే ఎలాగో టిఫిన్ చేస్తున్నాను కదా, మనం చేసుకునే చట్నీకి బదులు ఈ చట్నీ చేద్దామని చెప్పి ఇదిగోండి పల్లీలు వేపేసుకుని మనం పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట అండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని మిగిలినవి చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేస్తాను. ఇంట్లో వేసి కొంచెం అండి, ఎక్కువ కాదు. ఇప్పుడు ఇందులో మనం ఒలిచి పెట్టుకున్నామండి ఒక ఎల్లుల్లిపాయ వేపేసుకున్నామండి. కొంచెం ఇలా వేగిన తర్వాత వేపుకోవడమండి. చూద్దాం ఈరోజు ఆ చట్నీ చేసి. తెగ తెగ యూట్యూబ్లో ట్రై చేసేస్తున్నారు. పచ్చిమిరపకాయలు లేకుండా ఎలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. కారం వేస్తున్నారండి. మనం కూడా ఒకసారి చేసి చూసుకుందాం. ఈరోజు పొద్దున్నే ఇలాగా వీడియో పెడుతున్నాను టిఫిన్ చేసని. ఇంకోండి వెల్లుల్లిపాయలు ఇలా వేగిపోతే సరిపోతాయట కొంచెం. ఇప్పుడు ఇందులో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, కారం వేస్తున్నారండి. మనం ఇందులో చింతపండు కూడా ఒక్కటే కొంచెం చింతపండు కూడా ఒక చిన్న నిమ్మకాయ అంత నానేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం స్టవ్ కట్టేసుకుని ఇందులో కారం వేస్తున్నారన్నమాట అండి. ఒక స్పూన్ ఉన్నారు అది. కారం వేసేసి ఈ చింతపండు నానబెట్టుకుని ఉంది కదండి, ఇది వేసేస్తున్నాం. ఇంక ఇది కారం ఇలా సరిపోద్ది కావచ్చండి. ఇప్పుడు మనం ఇది ఈ బౌల్లో తీసేసుకుని మిక్సీ బౌల్లో తీసుకుని మళ్ళీని మీకు చూపిస్తా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి దీన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, కొన్ని ఆవాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. వేసి కొంచెం లైట్గా ఆవాలు ఎక్కువ వేయకుండా చేదు వస్తుంది కదండి చట్నీ. ఇలా వేసిన తర్వాత ఇందులో మినపప్పు, సాయిగుళ్ళు మినపప్పు కొంచెం వేసి దీన్ని ఇలాగా ఫ్రై చేస్తున్నారు అన్నమాట. గోల్డ్ కలర్లో వచ్చేలాగా, గోల్డెన్ కలర్లో దీన్ని ఇలా ఫ్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇదిగోండి వేగిపోతుంది కదా. ఇందులో మనం కొంచెం కరివేపాకు కూడా మనం వేసేసుకుని ఇలా వేగిపోయింది కదండి. మనం స్టవ్ కట్టేసుకుందాం. ముందది చట్నీ మనం మిక్సీ చేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుందాం. పక్కన సోడిజావ కూడా మనం కాసి పెట్టుకున్నాం. ఇదిగోండి, ఇది రోజు రెగ్యులర్గా చేసుకునేది అండి. ఇప్పుడు చట్నీ మిక్సీ చేసి పెట్టేసుకుంటాను. ఇడ్లీ వేసుకుందాం. ఇదిగోండి, మనం ఇడ్లీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాం, నీళ్ళు పోసుకుని ఇడ్లీ వేసుకున్నాం. ఇలా వేసుకుని పెట్టుకుందామండి. ఇది ఇలా పెట్టేసుకుందాం. ఈ రేకులో కూడా వేసేసుకుని ఈరోజు ఈ చట్నీ ట్రై చేద్దామని ఇడ్లీ వేస్తున్నాను అన్నమాట. అంతేనండి. ఇది కూడా మనం రేకు కూడా పెట్టేసుకుందాం.
ఇది కొంచెం ఉంది, ఉంచేస్తానండి. ఇందులోనే మనం సాల్ట్ వేసుకోలేదు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుని వస్తాను. ఇదిగోండి, ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మనం ఇప్పుడు తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. స్టవ్ కట్టేస్తాను. ఇప్పుడు ఇదిగోండి, చట్నీ చేశాను, సోడిజా చేశాను. ఈ చట్నీలో ఇప్పుడు మనం ఇదే సీక్రెట్ అంటే వాళ్ళు యూట్యూబ్లో చెప్తున్నారు. ఎలా ఉంటుందో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఇదిగోండి, దాన్ని వెనకాల వేపాం కదండి, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపగుళ్ళును. ఇప్పుడు ఇది ఇందులో వేసేసి కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టేసి ఇదే టేస్ట్ అటండి ఇది. మరి మేమైతే మా అమ్మగారు చేసేవారు శనగపప్పు, మినపప్పు, పల్లీలు మూడు కలిపి చేసేవారు, చాలా టేస్ట్గా ఉండేది. ఇదిగోండి, మొత్తం కలిపేసాం కదండి. ఇప్పుడు మనం చూద్దామండి. ఇదిగోండి, ఒకసారి మనం టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చూద్దాం. మరి ఏంటది, లింగయ్య హోటల్లో చట్నీ అంటున్నారు కదండి. సూపర్గా ఉందండి. వాళ్ళు ఏంటంటే పచ్చిమిరపకాయల బదులు కారం వేస్తున్నారు అనమాట. కారం వేసినందుకు ఈ టేస్ట్ వస్తుందన్నమాట. ఆ వెనకాల పొడి వేసాం కదండి, పొడి వల్ల ఈ టేస్ట్ వస్తుందన్నమాట. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. చూడండి, బాగుంది చట్నీ. నేను టేస్ట్ చేశాను కదా, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం చేసుకున్న చట్నీ కానీ బాగుందండి చట్నీ అయితే మట్టుకి నాకు నచ్చింది. ఇంకో సోడిజావ కూడా కాసాను కదండి. ఒకసారి చూసి వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతుండండి. నన్ను సపోర్ట్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి.